నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు.
MRPS ఆధ్వర్యంలో జెండా గద్దెకు భూమి పూజ. Siddipt జిల్లా చిన్నకోడూరు మండల పరిధి రామునిపట్ల గ్రామంలోని MRPS ఆధ్వర్యంలో జెండా గద్దెకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి జేరిపోతుల లక్ష్మణ్, తెలంగాణ MRPS మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కర్రె మాణిక్యం మాట్లాడుతూ మందకృష్ణ ఆదేశాల మేరకు మండలంలోని వివిధ గ్రామాలలో జెండా గద్దెకు భూమి పూజ నిర్వహించడం జరిగిందన్నారు. రానున్న రోజులలో మాదిగలము ఐక్యతను చాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు వెంకటేష్, MRPS గ్రామ శాఖ అధ్యక్షులు ప్రవీణ్, నాయకులు పోచయ్య, రాజు, కనకయ్య, నాగరాజు, ప్రవీణ్, చంద్రం, రవి, బబుల్ తదితరులు పాల్గొన్నారు. హిందుస్థాన్ మీడియా ప్రతినిధి చిన్నకోడూరు.
మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు రామునిపట్ల గ్రామంలో MRPS గద్దె నిర్మాణం కోసము భూమి పూజ చేయడం జరిగింది. మరి గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కోసం కృష్ణమాదిగ అల్పేరుగాని పోరాటం చేస్తూనే ఉన్నాడు. మరి ఆ పోరాటంలో మా రామునిపట్ల గ్రామం నుంచి ఆ భాగస్వాములు అవుతూ ప్రతి కార్యక్రమంలో మేము ముందుండి మరి ఉద్యమానికి నడిపిస్తున్నామని తెలియజేస్తున్నాము. అలాగే మరి ఈ గద్దె ఈ జూలై ఏడు తారీఖు నాడు అన్ని మన Siddipt జిల్లాలో అన్ని మండలాలలో ప్రతి గ్రామాలలో గద్దెలు నిర్మాణం చేసి మరి ముప్పై ఒక్క MRPS దినోత్సవాన్ని పురస్కరించుకొని ఘనంగా నిర్వహించాలని మరి జిల్లా ప్రజలకు కూడా తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
గ్రామము రావణపట్ల, చిన్నకోట మండలము. మేము MRPS గద్దెగడ కడుతున్నాము రావణపట్ల గ్రామంలో. ఈనాడు నుండి మేము కట్టలే కాబట్టి ఇప్పుడు మేము ఈ స్థాయిలో మాకు ఏబిసిడి వర్గీకరణ వచ్చింది కాబట్టి అందరికి అవసరమని గ్రామస్తులకు, మన ఎస్సీ బీసీకి, మైనార్టీ చిన్న కులాలు, చిన్న కులాలకు, పెద్ద కులాలకు అందరికి అవసరమని ఉమ్మడిలాగా ఉండి మేము గద్దె ఇక్కడ ప్రారంభిస్తున్నాము. రామపట్ల గ్రామంలో మెయిన్ రోడ్డు చేస్తున్నాం కాబట్టి ఇక్కడ సభ్యులమందరం ఉన్నాం కాబట్టి ఈనాడు భూమి పూజ చేసినాం కాబట్టి మీకు మేము తెలియజేస్తున్నాం కాబట్టి అని మనవి.